ఇంకా శ్రావణమాసం వచ్చేసింది కదా, రేపటి నుంచి ప్రతి ఇల్లు కూడా ఆడవాళ్ళు పూజలు చేసుకుంటూ చక్కగా కళకళలాడుతూ లక్ష్మీదేవుల్లాగా కనబడుతూ ఉంటారు. ఇది శ్రావణమాసం అనగానే ఆడవాళ్ళ పండగనే చెప్పాలి. ఎంతమంది పట్టు చీరలు కొనుక్కున్నారు, ఎంతమంది ఏం బంగారాలు కొనుక్కున్నారు, ఏమేం కొనుక్కున్నారో కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మన ఆడవాళ్ళం తెల్లారులేస్తే అందరం మనం మాట్లాడుకుంటూ ఉంటాం కదా, మరి ఎవరెవరు ఏం కొనుక్కున్నారో షేర్ చేస్తే ఒకరు ఒకరు తెలుసుకుంటారు కదా, మరి అది కూడా ఆనందమే. మనం ఇప్పుడు ఒక చీర కొనుక్కున్నామనంటే పక్కింటి వాళ్ళకి, ఎదురింటి వాళ్ళకి, లేదంటే మన చుట్టాలకి, మన అక్కలకి, అమ్మలకి అందరికీ ఫోటోలు పెట్టి పంపించేస్తూ ఉంటాం. బంగారం ఎంత కొనుక్కున్నారు, ఎంత రేట్లో చీర కొనుక్కున్నారు, అన్ని బ్లౌజులు అవి కుట్టించుకున్నారా, ఇవన్నీ అయితే షేర్ చేయండి మీరు ఎవరైనా కొనుక్కున్న వాళ్ళు ఉంటే. ఈ నెలంతా టైలర్లు కూడా బిజీగా ఉంటారు. ఎందుకంటే ఆడవాళ్ళు బ్లౌజులు కుట్టాలి అని అంటే చాలా రేట్ ఎక్కువ ఉంది. అలాగే వాళ్ళంతా బిజీగా ఉంటారు. నాలుగు శుక్రవారాలు చీరలు కట్టుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అలాగే సొంతంగా కుట్టుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకైతే ఇబ్బంది లేదులేండి, ఏదో టైంలో కుట్టేసుకుంటారు. అయితే మరి మగవాళ్ళకి ఇది కూడా ఒక పెద్ద ఖర్చు అనే చెప్పాలి. ఓ పక్క బంగారాలు కొనమంటారు, చీరలు కొనమంటారు, తాంబూలాలకు అన్నీ కొనమంటారు. అలాగే ముఖ్యంగా ఈ బ్లౌజులకి ఎక్కువ ఖర్చు పెడుతూ ఉంటారు. చీర కంటే ఎక్కువ బ్లౌజుకి ఇప్పుడు రేట్ ఎక్కువ అవుతుంది. ఆ వర్క్ బ్లౌజులు అంటారు, డిజైన్లు అంటారు, మోడల్స్ అంటారు. అది సాదా బ్లౌజ్ కుట్టడానికే నాలుగైదు వందలు తీసుకుంటున్నారు ఇక్కడ. మరి ఇంకా మోడల్స్ అంటే ఇంకా ఎక్కువే తీసుకుంటారు. అది కూడా ఇప్పుడు సీజన్ కాబట్టి మాకు ఖాళీ లేదంటారు, ఇంకొంచెం ఎక్కువ ఇవ్వమంటారు. అయినా సరే ఆగం కదా, ఖచ్చితంగా కుట్టించుకోవాల్సిందే. మరి మగవాళ్ళకి ఇది కూడా పెద్ద ఖర్చు అనే చెప్పాలి. అయితే ఇంకా శ్రావణ మాసం అనగానే చామంతి పువ్వుల దగ్గర నుంచి కొబ్బరికాయలు, అరటిపళ్ళు, తమలపాకులు ఇంకా అన్నీ కూడా రేట్లు ఎక్కువ పెరుగుతాయి. ఇప్పుడు వాళ్ళని మనం అడిగామనుకోండి, ఏంటి నిన్నటిదాకా ఈ రేటు ఉంది ఇప్పుడు ఈ రేటు ఉంది అని అంటే, అమ్మ పండగమ్మ డిమాండ్ ఎక్కువ ఉంటుంది, పండగ రోజుల్లో మరి మేము ఈ రేట్లో అమ్మకపోతే మాకు ఏం మిగులుతాయి చెప్పండి, మేము ఏది అమ్మినా ఇదే ఇప్పుడు ఈ టైంలోనే కదా, రేపటి నుంచి ఏమీ ఉండదు కదా అని చెప్పేసి వాళ్ళు కూడా అలాగే మాట్లాడతారు. అయినా కూడా మనం ఖచ్చితంగా చామంతి పూలు, ఈ తమలపాకులు, కొబ్బరికాయలు, అరటిపళ్ళు ఇవి కామన్గా మనం కొనాల్సిన వస్తువులు ఖచ్చితంగా కొంటాం కూడా. ఉన్నవాళ్ళంటే ఎంత స్థాయిలో అయినా ఎంత రేట్ అయినా పెట్టి కొనుక్కోగలుగుతారు. మధ్య తరగతి వాళ్ళు, లో మిడిల్ క్లాస్ వాళ్ళు, సామాన్యులు, ఈ జీతాల మీద బతికే వాళ్ళు, ఇలాంటి వాళ్ళు మాత్రం ఆర్భటాలకు మాత్రం పోకండి. ఎందుకంటే మనం ఏది చేయాలన్నా సరే మగవాళ్ళు వద్దు అని చెప్పలేరు. ఎందుకంటే ఇది ఆడవాళ్ళ పండగ, సుమంగళి పూజ, అమ్మో వద్దంటే ఎలాగా, మనకేదో పాపం తగులుతుంది, ఖచ్చితంగా ఇది చెయ్యాలంటున్నారని పాపం వాళ్ళ దగ్గర ఉన్నా లేకపోయినా ఇంకో ఖర్చు మానేసుకుని మరి ఆడవాళ్ళు అడగగానే ఇస్తూ ఉంటారు. ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోండి. మా ఆయన నేను ఎప్పుడు అడిగినా ఇస్తారు, మా ఆయన కొనుక్కోమంటారని అంటే ఇస్తారు వాళ్ళు. ఎందుకంటే ఇది అందరూ ఆడవాళ్ళు చేసుకునే పండగ కాబట్టి ఇంకా వాళ్ళు ఏమీ మాట్లాడకుండా నీకేం కావాలో కొనుక్కొని ఇస్తారు. కానీ మనమే ఆలోచించుకోవాలి, ఈ వస్తువు అవసరమా కాదా, ఇంతకు ముందు రోజుల్లో ఇవన్నీ ఉండేవా, ఇవి మనం అవసరమైనంత వరకే కొనుక్కుందామని తాంబూలం వరకు, పళ్ళు వరకు, కొబ్బరికాయల వరకు మీకు తోచిన దాంట్లో మీ యథాశక్తి కొద్దీ మీ ఓపిక ఉన్నంత వరకు ప్రసాదాలు ఇలాంటివి చేసుకోండి. అంతేగాని ఎవరో అమ్మ రిటర్న్ గిఫ్ట్స్లో ఎంత పెట్టింది, ఓ లేదా చీరలు పెట్టారు, లేదంటే ఇంత కాస్ట్లీ గిఫ్ట్లు ఇచ్చారు, మంచి బ్లౌజ్ పీసులు ఇచ్చారు అని చెప్పేసి ఇలా ఆర్భటాలకు పోయి మీ దగ్గర లేకపోయినా సరే వాళ్ళు ఏదో అనుకుంటారు, వీళ్ళు ఏదో అనుకుంటారని మగవాళ్ళని ఇబ్బంది పెట్టి మరీ మీరు కొనుక్కొచ్చి మాత్రం పండగలు చేయకండి. ఖర్చు ఎంత అవుతుందనే విషయాన్ని కూడా మీరు గుర్తుంచుకోండి.
ప్రతి ఇంట్లోనూ చిన్నపిల్లలు ఉంటూ ఉంటారు. చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఏ సమయానికి ఏం ఖర్చు వస్తుంది అనేది మనకు తెలియదు. ఎప్పుడు కూడా చేతిలో డబ్బులనే ఉంచుకోవాలి. ఈ పండుగలు వచ్చినప్పుడల్లా అవసరమైనవి అవసరం లేనివి కొనేసి తర్వాత మనకు అవసరమైనప్పుడు మనం వేరే దగ్గరికి వెళ్ళి అప్పులు తెచ్చుకొని ఇవన్నీ అవసరమా చెప్పండి? మరి ఒకప్పుడు కాలంలో అయితే అసలు పండగలంటే అసలు ఇంత ఆర్భాటాలు ఉండేవి కాదు. అసలు ఇన్ని రకాల బట్టలు కొని, ఇంత డెకరేషన్ వస్తువులు కొని, ఇంత రిటి ఇంత రిటర్న్ గిఫ్ట్స్ కొని అసలు ఇవన్నీ ఉండేవి కాదు. మా అమ్మగారు చెప్తూ ఉంటారు, ఇవన్నీ అప్పుడు మా కాలంలో ఏమీ లేవు. చక్కగా శనగలును అరటిపళ్ళు తమలపాకు ఈ తాంబూలాలే ఇచ్చేవారు. ఇంకా మహా ఇస్తే ఈ బ్లౌజ్ పీసులు, అది కూడా ఎవరో ఒకరు ఇచ్చేవారు. పసుపు బొట్టు ఇంటికి పిలిచి చక్కగా పేరంటం అని చేసుకుని చక్కగా ఇచ్చేవారు. అప్పుడు ఉన్న దాంట్లోనే మంచి చీరలు, ఆ పాత పట్టు చీరలు, పెళ్ళిళ్ళ నాటి చీరలు కట్టుకుని అవే వెళ్ళేవాళ్ళం. కొత్త చీర కూడా కొనుక్కునేవాళ్ళు కొనుక్కునేవారు, లేకపోతే లేదు. ఆ బీరువాలో పట్టు చీరే కట్టుకుని పూజ చేసుకునేవాళ్ళం. మరి ఇప్పుడు ఇన్ని రకాలు ఇవన్నీ ఎక్కడి నుండి పుట్టుకొచ్చాయో అర్థం కావట్లేదని మా అమ్మగారు కూడా చెప్తూ ఉంటారు. మా కాలంలో ఇవేమీ ఉండేవి కాదు. సంవత్సరంలో పండగ అయిందంటే ఏ మూడు సార్లు రెండు సార్లు చీరలు కొత్తవి కొనుక్కునేవాళ్ళం తప్ప ఎప్పుడు పడితే అప్పుడు కొనుక్కునేవాళ్ళం కాదని అంటున్నారు. ఈ పట్టు చీర లేనిదే పండగ చేయమని అన్నట్టు తయారైపోయింది ఇప్పుడు. పదివేలైనా పదిహేను వేలైనా ఎంత రేటు పెట్టైనా సరే పట్టు చీర ఖచ్చితంగా ఉండాల్సిందే. అంత రేటు పెడితే కానీ అసలు పండగ చేయడానికి లేదు అని అన్నట్టు ఫిక్స్ అయిపోయారు జనాలు. కానీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు, పరిస్థితులు ఇలాంటివి కూడా చూసుకోండి. నిన్న ఆషాఢం అని చెప్పేసి వన్ ప్లస్ వన్ ఆఫర్లు వచ్చేసాయి, మీరు కొనేసుకోండి, మళ్ళీ శ్రావణంలో రేట్లు పెరిగిపోతాయి అని చెప్పేసి ఓ ఊదర కొట్టి నెల రోజులు చీరలు బట్టలు అమ్మేశారు. ఇప్పుడు అదే షాపులు వాళ్ళు మళ్ళీ ఏమని పెట్టారు, ఆషాఢంలో కొనుక్కోలేని వాళ్ళు చాలామంది ఉన్నారు, మాకు రిక్వెస్ట్లు పెడుతున్నారు, మమ్మల్ని అడుగుతున్నారు, మేము కొనుక్కోలేదండి, మాకు కుదరలేదు, మాకు శ్రావణంలో కూడా ఆఫర్లు పెట్టండి అని చెప్తున్నారు. మేము ఇప్పుడు అదే ఆఫర్లు మళ్ళీ ఇస్తున్నాం మీకు శ్రావణ మాసంలో అక్క చెల్లెమ్మలకి అని చెప్పేసి మళ్ళీ అమ్ముతున్నారు. చూసారా అండి బిజినెస్ అనేది ఎలా ఉంటుందో. వాళ్ళు ఎప్పుడు కూడా సేల్ చేసుకోవాలన్న ఆలోచనతోటి ఏవో ఒకటి అంటూ ఉంటారు ఆఫర్లన్నీ ఇవన్నీ. మనమే టెంప్ట్ అయిపోయి వేలు పట్టి మళ్ళీ ఇది దొరకదేమో, మళ్ళీ ఇంత తక్కువలో దొరకవన్న ఆలోచనతోటి ముందుగానే వేలు వేలు పెట్టి కొనేస్తూ ఉంటాం. మనం అన్నేసి వేలు పెట్టి వచ్చిందల్లా కొంటూ ఉంటే మనకి వెనకాల వచ్చే ఆదాయం ఉందా చెప్పండి? మనకు ఆదాయం ఉంటే ఖర్చు పెట్టుకున్నా కూడా మనకేమీ ఇబ్బంది ఉండదు. మిగిలిన విషయం బంగారం. బంగారం అంటే కొనే పరిస్థితి లేదనుకోండి, కానీ కొంతమంది సెంటిమెంట్గా కొంటూ ఉంటారు. బంగారం కొనడం వల్ల వచ్చే నష్టం ఏమి ఉండదు, దానివల్ల అది ఎప్పుడు రేటు పెరుగుతుంది తప్ప దానివల్ల ఏమీ నష్టం ఉండదు. మీరు ఎంత బంగారం కొనుక్కున్నా అది ఏదో ఒక రోజు ఉపయోగపడుతుంది. కానీ మనం వేలు పెట్టి చీరలు కొన్నాం అనుకోండి, అవి దేనికన్నా ఉపయోగపడతాయి చెప్పండి? పండగలు చేసుకోండి చక్కగా. తాంబూలం మనం సాంప్రదాయబద్ధంగా పాతకాలంలో ఎలా ఉండేదో అరటిపళ్ళు, శనగలు, ఈ ఒక్క తమలపాకులు, పువ్వులు, గాజులు ఇలాంటివి ఇచ్చుకోండి, ఇంతవరకు పర్వాలేదు. కానీ ఆర్భాటాలకు పోయి ఈ రిటర్న్ గిఫ్ట్స్ మాత్రం ఎవ్వరు ఇవ్వకండి. ఈ స్టీల్ ప్లేట్లని, ప్లాస్టిక్ అని, వాళ్ళెవరో ఇచ్చారు వీళ్ళెవరో ఇచ్చారని ఇలాంటివి అస్సలు ఇవ్వకండి. పెద్దవాళ్ళు కూడా చెప్తారు అలాంటివి అసలు ఇవ్వకూడదు, అది శనితో సమానం, స్టీలు ఇనప ఇనుమది రేకు అది అవి ఒకరొకరు చేతుల్లో ఇచ్చి పుచ్చుకోకూడదని మా అమ్మగారు కూడా ఎప్పుడూ చెప్తూ ఉంటారు. కాబట్టి ఎవరు కూడా స్టీల్ ప్లేట్లు ఇలాంటివి మాత్రం రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వకండి. అలాగే బ్లౌజ్ పీసులు పెట్టేవాళ్ళు ఈ విషయం మాత్రం బాగా గమనించుకోండి. బ్లౌజ్ పీసులు పెడతారు కొంతమంది, అసలు అవి దేనికి పనికిరావు. ఇప్పుడు ఈ కాలంలో వన్ మీటర్ బ్లౌజ్ పీస్ ఉంటేనే కానీ ఎవ్వరూ బ్లౌజ్ కుట్టించుకోవట్లేదు, అవ్వట్లేదు. అది ఎనభై సెంటీమీటర్లు బ్లౌజ్ పీస్ పెడితే అది తీసుకెళ్ళి ఏం చేస్తారు చెప్పండి, దాన్ని తీసుకెళ్ళి పక్కన పడేస్తారు. ఇంకొంతమంది ఉంటారు లైనింగ్ క్లాతులు లాంటివి పెడతా ఉంటారు, అవి కూడా కుట్టించుకోవడానికి దేనికి పనికిరావు, అవి కూడా తీసుకువెళ్ళి పక్కన పడేస్తూ ఉంటారు. మనం ఇచ్చేది అవతల వాళ్ళకి ఉపయోగపడినప్పుడు మనం పెట్టి మాత్రం ప్రయోజనం ఏంటి చెప్పండి. అసలు పెట్టకుండా ఉండండి, గొడవే ఉండదు, అప్పుడు మీకు కూడా ఖర్చు మిగులుతుంది. కాబట్టి ఇలాంటి పొరపాట్లు మాత్రం ఎవరూ చేయకండి. వాళ్ళు ఎవరో పెట్టారు, వీళ్ళు ఎవరో పెట్టారు, బాగోదు, ఖచ్చితంగా పెట్టాలని ఏవో ఒకటి తక్కువ రేట్లో కొనుక్కొచ్చేసి మనం పెట్టామనంటే వాళ్ళు ఇంటికి తీసుకువెళ్ళి పక్కన పడేస్తూ ఉంటారు. అలాగే పసుపు కుంకుమ ప్యాకెట్లు, అవి ఇంతంత ప్యాకెట్లు ఉంటాయి, అసలు అందులో ఏం పసుపు ఉంటుందో ఏం కుంకుమ ఉంటుందో అయితే తెలియదు, కానీ ఈ మన జనాలు మాత్రం తీసుకువెళ్ళి పక్కన పడేస్తూ ఉంటారు. ఆ ఒక్క పొడి ప్యాకెట్లు అవి సోము ప్యాకెట్లాగా ఉంటాయి, అది అసలు టేస్ట్ ఉండవు, బాగోవు, తినడానికి కూడా పనికిరావు. ఇలాంటివన్నీ కూడా గమనించుకోండి. ఇవి చెప్పుకోవడానికి చిన్న విషయాలే, చిన్న వస్తువే, కానీ మనం ఎంతో పద్ధతిగా సాంప్రదాయంగా చేతిలో పెట్టి ఇచ్చినవి వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళి పక్కన పడేస్తే మనకి ఎంత ఎలా ఉంటుంది చెప్పండి. ఇలాంటివి కూడా గమనించుకోండి, ఖర్చులు తగ్గించుకోండి. అక్కడ ఏ రకంగా పెట్టాలో చూసుకుని మన పాతకాలంలో పాత సాంప్రదాయంలో ఎలా పెట్టారో అలాగే పెట్టండి. మనం పెట్టేది అవతల వాళ్ళకి ఉపయోగపడుతుందా లేదా ఇలాంటిది పెట్టండి తప్ప పనికిరాని ప్లాస్టిక్వి, స్టీల్ బొచ్చులు, పనికిరాని ఎనభై సెంటీమీటర్లు లైనింగ్ క్లాత్ లాంటి జాకెట్ ముక్కలు అస్సలు పెట్టకండి. మీది మీరు వండిన పదార్థాలు ఏమైనా ఉంటే అదే ప్రసాదంగా పెట్టండి, ఇంకా చాలా సంతోషం, అదన్నా తింటారు. కానీ ఇలా పనికిరానివి పెట్టి మీ డబ్బును మాత్రం వృధా చేయకండి. అలాగే ప్రతి ఇంట్లోనూ మగవాళ్ళని ఇబ్బందులు పెట్టకండి. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు సామాన్య కుటుంబలే, జీతాల మీద బతికేవాళ్ళే. నెల వచ్చేసరికి ఎన్ని ఖర్చులు ఉంటాయో ఎన్ని అప్పులు ఉంటాయో అనేది ఆడవాళ్ళు ప్రతి ఒక్కరికి తెలుసు. పట్టు చీరలు అందరూ చూడాలి, మన నగలు అందరూ చూడాలని ఇలాంటివి కూడా చేయకండి. అది కూడా పెద్ద ప్రమాదమే. ఈ రోజుల్లో దొంగతనాలు కూడా జరుగుతున్నాయి. మనం ఎన్ని నగలు వేసుకుంటే ఎన్ని ఉన్నాయి అనేది జనాలందరికీ చూపించుకోవాల్సినంత అవసరం కూడా లేదు. ఇంతకుముందు పరిస్థితుల్లాగా లేవు ఇప్పుడు. కాబట్టి మన ఇంటికి అందరినీ పిలిచి ఎక్కడేమున్నాయో చూపించి, మన ఇంట్లో ఏమేమి ఉన్నాయో వెండి సామాన్లన్నీ పెట్టి బంగారాలన్నీ చూపించి ఇవన్నీ అవసరం ఏమీ లేదు. అలాంటి విషయాల్లో కూడా జాగ్రత్తలు పాటించండి. ఈ నెల రోజులు కూడా వరలక్ష్మి వ్రతాలు, శ్రావణ శుక్రవారాలు, శ్రావణ మంగళవారాలు ఇలాంటివన్నీ సంతోషంగా చక్కగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.